హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను దొండకాయతో కొబ్బరి కారం, దొండకాయ కొబ్బరి కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా టేస్టీగా, యమ్మీగా, సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మన ఛానల్లో దొండకాయతో చాలా రెసిపీస్ ఉన్నాయండి, చాలా రకాల రెసిపీస్. ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత అందులోకి పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ముందుగా శనగపప్పు వేసుకొని చక్కగా వేపుకోవాలి. అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి అండ్ ధనియాలు కూడా వేసేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు వేసేసుకొని వీటన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లో నిదానంగా వేపుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని వేయించుకోవాలి. వాటితో పాటు డ్రై రోస్ట్ చేస్తే చక్కగా కరివేపాకు కూడా మనకు క్రిస్పీగా వేగిపోతుంది పొడి పొడిగా. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న వాటన్నిటిని కూడా మిక్సీ బౌల్లోకి వేసేసుకుందాము. చల్లారిన తర్వాత చూడండి, ఇలా మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసాను. తర్వాత ఈ మిక్సీ బౌల్లో మనం పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు మాత్రమే అండి, ఎండు కొబ్బరి కాదు. పచ్చి కొబ్బరి తీసేసుకొని అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని తగినంత కారం వేసేసుకొని చక్కగా వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనం ముందుగా పప్పులు వేసాం కదా, ఆ పప్పులు గ్రైండ్ చేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి ముక్కలు, కారం ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆ మిశ్రమం అంతా కూడా. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఇలా రౌండ్గా కట్ చేశానండి నేను. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి ఈ ఫ్రై కోసం మాత్రం. పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, బట్ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసేసుకొని అందులో దొండకాయ ముక్కలు కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఇలా డీప్ ఫ్రై లాగా కొన్ని కొన్ని వేస్తూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఫ్రై అవ్వవు మనకి దొండకాయ ముక్కలు. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంటే తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా ఫ్రై అయిపోతాయి మనకి దొండకాయ ముక్కలు. ఇలా కొద్ది కొద్దిగా ఒక వాయి తర్వాత మరొక వాయి దొండకాయ ముక్కలు అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. దొండకాయ ముక్కలు అన్నీ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ మనం మిగిలిన ఆయిల్ అంతా వంపేసి కొద్దిగా ఆయిల్ ఉంచేసి అందులోకి పల్లీలు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని మంచిగా క్రంచీగా అయ్యేంత వరకు వేపుకోవాలండి. పప్పు దినుసులు మంచిగా క్రంచీగా వేగాలి. పల్లీలు కూడా మధ్యలో చిట్లేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత చిటికెడు పసుపు వేసేసుకోవాలి. చూడండి, పల్లీలు మంచి రంగులోకి వచ్చాయి. అలా వేగాలండి, తినేటప్పుడు మనకి మంచి రుచి వస్తుంది అలా వేగితేనే. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. అందులోకి చిటికెడు పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేంపి పెట్టుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేసుకొని పోపులోకి అంత బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం ఉంది కదా, అది అందులోకి యాడ్ చేసేసుకోవాలి. నేను ఉప్పు వేయలేదండి. చూడండి, ఉప్పు ఈ స్టేజ్లో వేయాలి, నేను చెప్తాను. కొబ్బరి కారం వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్, లేదంటే కారం మాడిపోతుంది కొబ్బరి కారం వేసిన తర్వాత. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. అంతే అండి. మధ్య మధ్యలో పప్పు దినుసులు, వేరుశనగ పప్పు, పల్లీలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీ ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూసి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you. Thanks for watching. Please subscribe.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. రెసిపీస్ మాత్రం చాలా బాగుంటాయి. Okay, bye.